ఒక సినిమా డైలాగ్ ఉంది బలవంతుడు బలహీనుడిని కొడితే అది కేవలం వార్త ఆ తర్వాత బలహీనుడు తిరిగి ఆ బలవంతుడిని కొడితే మాత్రం సంచలనం అనేటటువంటి విషయాన్ని మర్చిపోయినట్టున్నాడు తెనాలి శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్ నిన్న ఏదైతే ఓటర్ మీద ఆయన చేయేశాడు ఆయన చేయేసిన వెంటనే అంతే స్ట్రాంగ్గా అంతకంటే డబల్ ఫోర్స్ తోటి ఓటరు ఎమ్మెల్యే చంప చెల్లు మనిపించాడు ఆ సంఘటన గురించి మరి ఎమ్మెల్యే అన్నాబద్దున శివకుమార్ వివరణ ఇచ్చాడు ఆ వివరణకి మన వివరణ కూడా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యా ఒకసారి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఎందుకు అనాల్సి వచ్చిందంటే నాకమ్మ సామాజిక వర్గానికి చెందినవాడే అండ్ ఆల్సో తెలుగుదేశం పార్టీని జనసేనని ఇన్వాల్వ్ చేశాడు కాబట్టి ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి వివరణకి మనం సవి వివరణ ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ఈరోజు ఇప్పుడు ప్రారంభిద్దాం పొద్దున పోలింగ్ స్టేషన్లో నేను నా నా యొక్క నా భార్య యొక్క ఓటమి వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో గారు నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి శివకుమార్ ఆఖరుగా ఇక ఎన్నికలకి వెళ్ళే టైంలో కూడా లాస్ట్ ఎన్నికల రోజులు కూడా సిగ్గు లేదా ఇంకా సామాజిక వర్గాల మన ఏడవడానికి సాటి వ్యక్తి అనాలి కదా శివకుమార్ మా తెనాలికి చెందిన వ్యక్తి అనాలి కదా శివకుమార్ నా సామాజిక వర్గం ఎన్ని రోజులు ఏడుస్తారా ఆ సామాజిక వర్గాల మీద ఎలక్షన్కి వెళ్ళే రోజు కూడా ఎలక్షన్కి వెళ్ళే ఓటేసి వచ్చిన గంటకి కూడా ఇంకా నా సామాజిక వర్గమే అని అంటున్నాం అంటే ఏమి ఇంజెక్ట్ చేయదలుచుకున్నావు ప్రజల మైండ్లోకి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా చెప్పు ఇదిగో వచ్చాకయ్యాదిగా కొమ్ము కాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ ఈ అభ్యర్థి నా మీద ద్వేషంతో అక్కడ జరిగింది ఏంటి శివకుమార్ నువ్వు లైన్లో రావా అన్నది అందరికీ తెలుసు కానీ నువ్వు చెబుతుంది అంటే మాలా మాదిగా మైనార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలకు కొమ్ము కాసే అభ్యర్థి అని నీకు నువ్వు చెప్పుకుంటున్నావు నువ్వు వాళ్ళ కొమ్ముగాసే అభ్యర్థి అయితే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గెలిచిన తర్వాత ఆ మాల మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వ్యక్తులు వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఇల్లులో అయితే ఉన్నారో అదే పూరి గుడిసెలో లేదంటే అదే చిన్న ఇరుకు ఇళ్లలోనే ఉన్నారు వాళ్ళేమి నువ్వు కొమ్ము ఆస్తున్నావు అని చెప్పి నీకులాగా కోటాను కోట్లు పెట్టి ఇల్లు కట్టుకోవాలా నువ్వు కొమ్ము కాసేవాడివైతే వాళ్ళ బతుకులు కూడా బాగుపడేవి వాళ్ళు కూడా నగర్లో నీకులాగా బ్రహ్మాండమైన మేడ కట్టుకునేవాళ్ళు వాళ్ళు ఎక్కడా కట్టుకోలేదే ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా మాలా మాదిగలు అందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉన్నారో ఇప్పుడే అలానే ఉన్నారు చేంజ్ ఏమి లేదు వాళ్ళ బతుకుల్లో నీ బతుకులు మాత్రం మారిపోయినాయి నువ్వు ఇంకా కొమ్ము కాస్తావా నిన్ను లైన్లో రమ్మంటే నువ్వు చెప్పేది ఇదా ఎక్కడ కొమ్ము కాస్తావా మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీలకి బీసీల సంగతి చెప్పుకుందాం మీ నియోజకవర్గం చెందినటువంటి పరుచూరి రమ్య ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో నీ కార్యకర్తలు అంత దారుణంగా హెరాస్ చేస్తుంటే ఒకసారైనా రెస్పాండ్ అయ్యావా ఒక్కసారైనా రెస్పాండ్ అయ్యావా పరుచూరి రమ్య అనే అమ్మాయిని అంత దారుణంగా సోషల్ మీడియాలో నీ కార్యకర్తలు నువ్వు ఇంకా మాదిగలకు నేను కొమ్ము కాసే ఎమ్మెల్యే అని చెప్పుకుంటా ఉన్నావు మరి నీ నియోజకవర్గంలో ఎన్ని దాడులు జరిగినాయి నీ పక్క నియోజకవర్గంలో ఎన్ని దాడులు జరిగినాయి నీ రాష్ట్రంలో ఎన్ని దాడు దాడులు జరిగినాయి మాలా మాదిగా ఎస్ ఎస్టీల మీద ఒక్క రోజన్నా రెస్పాండ్ అయ్యావా నువ్వు ఆ మాలా మాదిగలు కొమ్ముగాసేటటువంటి ఎమ్మెల్యేవి నిన్ను లైన్లో రమ్మన్నారు నిన్ను లైన్లో రమ్మంటే నువ్వు లైన్లో రాకుండా నీ ఇష్టానికి వచ్చి కొడితే ఊరుకుంటారా ఇదేమైనా గాంధీ ఒక చంప మీద కొట్టగానే ఇంకో చంప చూపించడానికి కాదు కదా తర్వాత చెప్పి ఏం చెప్తావు అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన పార్టీ అనే ద్వేషంతో ఒక రకమైన శాటిజంతో ఎందుకంటే ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే అతను ఐటానగరే అతను ఉండేది బెంగళూరు కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఇలా ఎక్కడెక్కడ ఉన్నాలో కేవలం అమెరికాలో ఉన్నాలో కూడా పిలిపించి ఇక్కడ ఓట్లు వేపించే రకంలో వీళ్ళంతా ఒక ఒకటిజంతో ఏం మాట్లాడుతున్నావు శివకుమార్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఓటింగ్ శాతాన్ని పెంచడానికి మీరు ఎక్కడున్నా వచ్చి ఓట్లు వేయండి అని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళు బెంగళూరులో ఉన్నా అమెరికాలో ఉన్నా లేదంటే అనకాపల్లిలో ఉన్నా ఇంకెక్కడున్నా కానీ వాళ్ళ బాధ్యతగా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి వారి నియోజకవర్గాల్లో ఓట్లేస్తూ ఉంటే నీకు శాడిజంలాగా అనిపిస్తూ ఉందా ఏ నువ్వెవరిని పిలిపించలేదా బయట నుండి నీ ఓటర్లను ఎవరిని నువ్వెవరిని పిలిపించలేదా బయట నియోజకవర్గాల నుండి చోటేయమని వాళ్ళకి నీకు శాడిజంలాగా అనిపిస్తూ ఉన్నారా నిన్ను లైన్లో రమ్మంటే శాడిజం అనుకుంటే నిన్ను లైన్లో రమ్మని వాళ్ళు చెంప బాగా కొట్టాను ఏమంటారు శివకుమార్ ఇదేమన్నా గాంధీజమా ఒక చెంప మీద కొట్టగానే ఇంకో చెంప చూయించడానికి కాదు కదా ఒళ్ళు మండింది ఆయన కూడా కొట్టాడు ఎలా శివకుమార్ ఇలా అయితే దాన్ని మళ్ళీ నువ్వు శాడిజం ఉన్నావు శాడిజం ఎలా అవుతుంది కాదు శాడిసం ఎలా అవుతుందో చెప్పు వారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి వాళ్ళు దేశాలు దాటి లేదంటే ఖండాలు దాటి రాష్ట్రాలు దాటి జిల్లాలు దాటి నియోజకవర్గాలు దాటి అత్యంత కష్టం మీద తెనాల నియోజకవర్గానికి వస్తే వాళ్ళని సాడిస్టులు అంటావా మైండ్ పోయిందా ఏంటి అని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అరే బాబో మేమేం చేయనవసరం లేదు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డిని గాని మేము ఏం చేయవసరలా మీకు మీరు చేసుకుంటున్నారు చాలు మీకు మీరు ఇట్లాంటి పనులు చేసి మీకు మీరు చేసుకుంటున్నారు మేము ఏం చేయనవసర్లా మిమ్మల్ని అతను ఆల్కహాల్ కూడా నేను నా భార్య వెళ్తుంటే ఎమ్మెల్యే అయితే నువ్వు గంజాయి కూడా తాగేవంట నేను అతను ఆల్కహాల్ తాగాడు నువ్వు అంటున్నావు నువ్వు గంజాయి కూడా తాగావని నేను అంటా ఉన్నా ఊరికే మాట అంటాం కాదు అతను ఆల్కహాల్ తాగాడు నువ్వు గంజాయి కూడా తాగావు బ్రౌన్ షుగర్ కూడా తీసుకున్నావు హెరాయిన్ కూడా తీసుకున్నావు వైజాగ్ పోర్ట్లో దొరికినటువంటి మత్తు పదార్థాలు కూడా నువ్వు సేవించి వెళ్ళి పోలింగ్ బూత్కి వెళ్ళి అతను కొట్టేవంట ఒక బాధ్యత గల ఎమ్మెల్యేవు నువ్వు నువ్వు నీ నోటికి వచ్చిందంటే కుదరదు ఇక్కడ అతను హాస్పిటల్కి వెళ్ళాడు అంతా చేశాడు హాస్పిటల్లో రిపోర్ట్ ఉంటుంది అతను ఆల్కహాల్ సేవించాడా లేదా అనేది నువ్వు సర్టిఫై సర్లా నేను కూడా అంటా నోటి మాట నువ్వు గాంజా తీసుకున్నావు హెరాయిన్ తీసుకున్నావు ఆ తర్వాత గుజరాత్ పోర్ట్లో దొరికినటువంటి ముంద్రా పోర్ట్లో దొరికినటువంటి డ్రగ్స్ తీసుకున్నావు విశాఖపట్నంలో జరిగినటువంటి డ్రగ్స్ తీసుకున్నావు డ్రగ్స్ తీసుకుని వెళ్ళి నువ్వు కొట్టేవ్ నేను కూడా అంటా సరిపోయిద్దా ఎమ్మెల్యేవి లాగా బిహేవ్ చేయాలా లేదంటే ఇట్లాంటి కాన్సిక్వెన్సెసే ఉంటాయి సరే వచ్చాడండి మాలా కొమ్ము కొమ్ముగాసే ఎమ్మెల్యే అని అన్నాడని అంటున్నావు దాని వీడియో ఉంటే చూయించు వీడియో ఏమైనా ఉంటే అట్లాంటిది నువ్వు చూపించు క్యూలో రావాలంట మాట సరే అతను అంతే అన్నాడేమో గాని మనం సహజంగా ఎవరైనా కానీ ఇప్పుడు మనోహర్ గారు కూడా ఇప్పుడు ఓటేసి వచ్చాడు క్యూలో నుంచి సహజంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇతంతలు వెళ్ళి ఓటేయటం అనేది ఆనవాయితీ ఆనవాయితీ కరెక్టే కాదంటలా క్యూలో నుంచున్నారా అంటే వాళ్ళని ప్రేమతో జయించాలి నువ్వు నమస్కారం అయ్యా వేరే వేరే బూతులు వెళ్ళేసి పర్యవేక్షించాల్సినటువంటి పనుంది నన్ను దయచేసి ఓటు అని అడిగితే ఎవడు కాదండు నిజమే కదా ఈయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తా ఉన్నాడు వెళ్ళాలని నువ్వు వెళ్ళు నువ్వు ఒకటి వెళ్ళి ఓటు సరే నీ భార్య కూడా వెళ్తుంది ఓటు వేయండి ఇద్దరు కలిసి వెళ్ళి నీ మందరం ఎవడు తీసుకెళ్ళమన్నాడు ఎనకాలా నువ్వు సరే నీ ఫ్యామిలీ ఓకే నీ కొడుకులు కూడా చిన్నపిల్లలు కాదు కదా వాళ్ళ తర్వాత వేయచ్చు కదా ఓట్లు వాళ్ళకేమీ అధికారం లేదు కదా వేరే బూతులు పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ నీ ఇవ్వలేదు కదా నీ ఒక్కడికే కదా ఇచ్చింది నువ్వు ఒక్కడి సరే నీతో పాటు నీ భార్య తీసుకునే లోట్లు వేయించుకో నీ ఉన్నటువంటి మందంతా ఎందుకు వస్తా ఉన్నారు పోలింగ్ బూత్లోకి అది క్వశ్చన్ చేస్తే నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలని మైనారిటీల్ని కమ్మ కులాన్ని మొత్తాన్ని రైల్లోకి తీసుకొస్తావు ఎవరుంటాడు శివకుమార్ నీ కబుర్లు ఇంకా దాన్ని కూడా నేనే పట్టించుకోండి అదే అదే నువ్వు పట్టించుకోవాల్సిన అవసరంలా నువ్వు నీ భార్య కనుక వెళితే ఎవరు అబ్జెక్ట్ చేయరు ఇప్పుడు మిగిలిన అభ్యర్థులు అందరూ అంతే వెళ్తారు కానీ వెనకాల మంద వందల వందల మంది మందలను తీసుకెళ్లరు వాళ్ళిద్దరే వెళ్ళి ఓటేసి వస్తారు నువ్వు తీసుకెళ్ళినట్టు వందల మంది మా తీసుకెళ్తే ఇట్లాగే ఓటర్లు రియాక్ట్ అవుతారు నా భార్య నేను అసభ్య దోషంతో చూయించు ఏదైతే ఈ చిన్న కులాల్ని బహిరంగ తిడితే చూయించు సాక్ష్యం చూయించు అతను చట్టపరమైన క్షయించుతావు నీతో పాటు అందరం వచ్చి అయ్యే ఉండవు నీ నోటికి వస్తే సరిపోయింది నువ్వు తిట్టావు మరి నువ్వు కూడా చిన్న కులాలను తిట్టావు నేను విన్నా నేను చదువుతున్నా ఏం చేయాలి నేను విన్నా మరి నువ్వు కూడా తిట్టావు నీ నోటి మాటే నా నోటి మాటే నీ దగ్గర సాక్ష్యం లేదు నా దగ్గర సాక్ష్యం లేదు నువ్వు తీసుకొస్తే నేను తీసుకొస్తా నీ చిన్న కులాల మీద ప్రేమ గారిపోతా ఉంటే వైఎస్ఆర్సీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చిన్న కులాలను ఏ రకంగా హింసించింది పీడించింది అని చెప్తే చాలా లాంగ్ సబ్జెక్ట్ అయిపోద్ది సరే బీసీల గురించి అంత బాధపడతా ఉన్నావు నీ నియోజకవర్గంలోనే ఒక బీసీ మహిళ నిమ్మకాయల రమ్య ఆ అమ్మాయి ఫోటోని ఇష్టం వచ్చినట్టు మాఫ్ చేశారు నీ వెనక తిరిగేటటువంటి నీ పేటిఎం కుక్కలు ఏం చేశావు వాళ్ళని చంపకేసి చెల్లును కొట్టి అప్పుడు చెప్పు నేను బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కొమ్ము కాసేటటువంటి ఎమ్మెల్యే అని చెప్పేసి నీ వెనకాల ఉన్నటువంటి పేటిఎం కుక్కలు ఎవరైతే ఆ రమ్య అనే అమ్మాయి ఫోటోలు మాఫ్ చేశారో వాళ్ళ చంపకేసి చెల్లును కొట్టి ఇది తప్పురా ఎదవల్లారా ఇట్లాంటిది చేయకూడదు అని చెప్పి కొట్టి అప్పుడు చెప్పు నేను బీసీలకి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి కొమ్ము కాసేటటువంటి ఎమ్మెల్యే అని జనాలు నమ్ముతారు అంతేగాని ఈ రోజు నువ్వు పోటీగాడిలాగా ఒక యథో పని చేసి ఆ యథో పని కవర్ చేసుకోవడానికి వచ్చి నేను మైనార్టీలకు కొమ్ము కాసేవాడిని నేను బీసీలకి ఎస్సీ ఎస్టీ కొమ్ము కాసేవాడిని అంటే ఎవడు ఇక్కడ ఐటెం పోయిపోతావు నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఉన్నారు చాలా మంది చాలా మంది ఉంటే ఒక చెప్పించు అతను ఇట్లా తిట్టాడు ఎస్సీ ఎస్టీలు ఇలా తిట్టాడు మైనార్టీలు నినా తిట్టాడు బీసీలు నినా తిట్టాడు అని ఒక్కడితో ఎందుకు ఇప్పుడు దాకా వీడియో చెప్పలేకపోయావు ఎవరు ఉంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పేవాళ్ళు ఆయన ఎమ్మెల్యే గారిని అసభ్యంగా తిట్టాడండి అందుకే ఎమ్మెల్యే గారి కోపం చేసుకున్నాడు అండి అని చెప్తారు కదా ఒక్కడు కూడా ఎందుకు చెప్పలేదమ్మా కానీ ఎస్సీలో ఉన్నారు ఎందుకంటే మా ఇతర నగర్లో ఖమ్మాస్ ఉన్నారు ఎస్సీస్ ఉన్నారు నేను వెళ్ళి నేను ఓటేసే బూత్ నాలుగు వార్డులకు సంబంధించింది అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఖమ్మ వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ పడుకోండి నన్ను నీ ముఖ్యమంత్రికి నీకు ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎవడో ఏదో అంటే అనని పదాన్ని తీసుకొచ్చి మీరు నన్ను ఆ మాట అన్నారు అనేసి మీకు మీరు పరువు తీసుకోవటం మీ ముఖ్యమంత్రికి నీకు చాలా ఫ్యాషన్ ఆ పదం అనే వ్యక్తిలాగా ఆ వ్యక్తి కనిపిస్తున్నాడా అనేది ఒకసారి ప్రజలకు తెలుసు ఇంకా అంతకంటే మాట్లాడలేకపోతా ఉన్నాం ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చెయ్ చేసుకుంద నిజమే నిజంగా అందరూ చూసారు నువ్వే నిజమే సర్టిఫై చేయొచ్చులా అా ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నా అని చెప్పి చెయ్ మీద లైసింగ్ ఈ రకమైన భాష నీది జనాల ప్రజలందరికీ తెలుసు నేనే ఈ రకమైన భాష నువ్వు ఎప్పుడు అసెంబ్లీకి వెళ్లేదన్నా నీ సాటి ఎమ్మెల్యేలు నీ సాటి ఆ గుడివాడ గూట్లే గడి మాట్లాడే భాష నువ్వు ఎప్పుడు వినలేదా అసలు ఇక్కడ అతను మాట్లాడలే ఆ భాష నువ్వు భాష గురించి అవటం ఇక మేము వింటాం ఏం బాబు ఇంకో రోజులు మాట్లాడండి కానీ అన్న మాటలను ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్ లేదు ఫేస్బుక్లో లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో తీసుకురావాలన్న నువ్వు ఒక ఎమ్మెల్యేవి నువ్వేదన్నా రోడ్లు ఎమ్మటి సిగరెట్లో లేదంటే పాన్ డబ్బాలో కిళ్ళీలో లేదంటే మందు షాప్లో మందు అమ్ముకునేవాడు అయితే టీవీలో వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకునేవాడు కాదు నువ్వు ఒక ఎమ్మెల్యేవి కాబట్టి ఎమ్మెల్యేగా ఉండి నువ్వు చేయకూడని పని ఏదైతే నువ్వు చంపకేసి ఒక ఓటర్ని చెల్లును కొట్టావు కాబట్టి ఆ ఓటర్ మళ్ళీ నేను వెనక్కి కొట్టాడు కాబట్టి ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ లేదంటే ఇంకేదైనా ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ చెప్తారు అది సహజం మరి నువ్వు దానికి తెలుగుదేశానికి లింక్ ఏంట్రా బాబు నువ్వు కొట్టావు మళ్ళీ నేను తిరిగి కొట్టాడు నువ్వు ఎమ్మెల్యే కాబట్టి ఆ న్యూస్ టెలికాస్ట్ అయ్యింది ఆ న్యూస్ వైరల్ అయిపోయి ఫేస్బుక్లో వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో తిరుగుతుంది దానికి తెలుగుదేశానికి సంబంధం ఏంటి ఇక నువ్వు ఏ ఏదో పని చేసినా కానీ మీ నాయకుడికి నీకు మీ పార్టీలో అందరికీ తెలుగుదేశం కమ్మ ఈ దప్ప ఇంకోటి ఉండదు సిగ్గు తెచ్చుకోవాలి సార్ మీకు చెప్పే అంత తోళం కాదు నీకు చెప్పే అంత తోళం కాదని అంటా ఉన్నానంటే నువ్వు చైర్మన్ గా ఉన్న కాలేజీలో నేను డిగ్రీ ఎలాగ పెట్టా ఈరోజు నాతో నువ్వు చెప్పించుకోవాల్సినటువంటి స్థాయికి నేను పెరిగానా లేదంటే ఆ స్థాయికి నువ్వు దిగజారావు అనేది అర్థం కావట్లా అసలు తెలుగుదేశానికి ఏం సంబంధం నువ్వు కొట్టే ఆయన కొట్టించుకున్నాడు ఆ తర్వాత ఆయన కొట్టే నువ్వు కొట్టించుకున్నావు నీ మనుషులందరూ ఆయన కొట్టారు పేపర్లో వచ్చింది టీవీల్లో వచ్చింది తెలుగుదేశానికి ఏంటి ఇక్కడ సంబంధం పార్టీకి ఏదో తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడున్న ఓటర్లు అందరికీ తెలుసు ప్రజలు క్లారిటీకి వచ్చేశారు నీ క్లారిఫికేషన్స్ అవసరం లేదు వాళ్ళ క్లారిఫికేషన్స్ వాళ్ళకు ఉన్నాయి వాళ్ళల్లో వాళ్ళ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి వాళ్ళ టీవీలు ఉన్నాయి వాళ్ళకి కావాల్సిన క్లారిఫికేషన్స్ వాళ్ళకి వచ్చేసినాయి కాబట్టి తమరి క్లారిఫికేషన్ ప్రజలకు అవసరం లేదనేది ప్రజల భావన వాళ్ళు మళ్ళీ మాకు చెబుతున్నారు అలా పొద్దున్న నుంచి తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు నాకు కూడా చెబుతున్నారు మరి తెనాలి ఎమ్మెల్యే తాగి కళ్ళు తాగిన కోతిలా గంతులు వేస్తా ఉన్నాడు తెనాలి ఎమ్మెల్యే హెరాస్ చేస్తా ఉన్నాడు తెనాలి ఎమ్మెల్యే అలా చేస్తా ఉన్నాడు మాకు కూడా చెబుతా ఉన్నారు నోటి మాట కాదు శివకుమార్ గారు ఏమైనా సాక్షి ఉంటే చూపించండి పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు ఎవరైనా అప్పుడుగా నా ఎన్నిసార్లు బాబు ఈ మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ వాళ్ళని మీరు వాడుకున్నంత భూ ప్రపంచంలో ఎవరు వాడుకుని ఉండరు పాపం వాళ్ళు మీ మాయలో పడ్డారు ఐదు సంవత్సరాలు మీ మాయలో పడి ఎలా బయటికి రావాలా అని చెప్పేసి ఆలోచించి మొత్తానికి వాళ్ళకు వచ్చినటువంటి సువర్ణ అవకాశం అయినటువంటి నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు అది తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో నువ్వు కొట్టావు ఇంకా ఈ ఎక్స్ప్లెనేషన్లో ఇంకా ఎందుకురా బాబు మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ వీళ్ళని ఇంకెన్ని రోజులు ఇబ్బంది పెడతారు మీరు అవును మరి అవును వాళ్ళు తిట్టారో లేదో సాక్ష్యాలు లేవు కానీ ముస్లిం అబ్దుల్ సలాం హుస్సేన్ బాసు చంపారు దానికి ఏం అనకూడదు మిమ్మల్ని బీసీ అమర్నాథ్ గౌడ్ పెట్రోల్ బస్ చంపారు దానికి మిమ్మల్ని ఏం అనకూడదు మరి ఎస్సీ ఎస్టీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం డాక్టర్ సుధాకర్ ఏదని చంపారు తిడితే మాత్రం ఊరుకోరా ఎవరు తిట్టారు అసలు అసలు అతను తిడితే వాళ్ళు ఊరుకుంటారా ముందు ముందు వాళ్ళు ఊరుకుంటారా అసలు వాళ్ళు ఊరుకోరు కదా ఎందుకు శివకుమార్ గారు ఒక గాయం అయ్యింది ఆ గాయాన్ని తగ్గించుకోవాలి కానీ మళ్ళీ అనవసరంగా దాన్ని రప్చర్ చేసుకుంటారు ఎందుకు ఇట్లాంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ అన్నీ చేసి చెప్పు ఏంటంటే అదే అడుగుతున్నావు దౌర్భాగ్యం ఇది అదే ఏం దౌర్భాగ్యం మా డైలాగున్నావు మళ్ళీ మధ్యలో కమ్మకులం ఎందుకు సార్ నేను మళ్ళీ చెప్పాలంటే నాకే ఏదోలా ఉంది కానీ చెబుతా నువ్వు కొట్టావు ఆయన నిన్ను కొట్టాడు టీవీలో వచ్చింది అందరికి తెలిసింది కమ్మకులం ఏం చేసింది మధ్యలో కమ్ పత్తి ఓడికిది ఒక ఫ్యాషన్ అయింది సార్ ఆడవాడో బట్టని కమ్మకులం అన్నాడు కరోనా వస్తే ఇంకొకటి కమ్మకులం అన్నాడు ఇప్పుడు నువ్వు వాడిని ఉన్న కొడితే వాడు వచ్చి నిన్ను మళ్ళీ కొడితే కమ్మకులం ఏం చేసింది సార్ మధ్యలో ఇక కులం మతం ఇది లేకుండా నువ్వు రాజకీయం చేయలేవా రాజకీయం చేసే దమ్ము మీ పార్టీలో ఎవరికి లేదా కమ్మకులం ప్రస్తావన మతాల ప్రస్తావన కులాల ప్రస్తావన తీసుకురాకుండా రాజకీయం చేసేటటువంటి దమ్ము మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదా మాలా మాదిగలకు అండగా అని నన్ను మాట్లాడతా ఉంటే మరి అందుకే కదా అందుకు కాదు కమ్మ కులాన్ని ఎవ్వరు ద్వేషించట్లా కమ్మ కులాన్ని ఎవ్వరు ద్వేషించట్లా అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి లాక్కెళ్తావు శివకుమార్ నువ్వు చేసినటువంటి యథవ పనిని కవర్ చేసుకోవటానికి కమ్మ కులాన్ని ప్రజలు ద్వేషిస్తారని చెప్పేసి నువ్వు ఈ స్టేట్మెంట్ చేస్తా ఉన్నావంటే అరే అసలు ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్కి నువ్వు ఒక చైర్మన్వి అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు కమ్మకులాన్ని ద్వేషిస్తున్నారా ఎవరు ద్వేషిస్తున్నారు నీలాంటి వాళ్ళని కొడాలి నాని లాంటి వాళ్ళని వంశీ వంశీమోహన్ లాంటి వాళ్ళని మీలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ చేస్తూ ఇలా చేసేవాళ్ళు ఉండబట్టి మిమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారు అంతేగాని కమ్మ కులాన్ని ఎవడు ద్వేషించట్లా అసలు ద్వేషించాల్సిన అవసరం ఏంటి ఏ కులాన్నైనా ఎవరికైనా ద్వేషించాల్సిన అవసరం ఏంటి మళ్ళీ అడుగుతా ఉన్నా కుల ప్రస్తావన మత ప్రస్తావన లేకుండా రాజకీయం చేసే దమ్ము మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదా అందుకే దీని మీద స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన బాధ్యత స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన బాధ్యత నిజంగా ఉంది కానీ ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది అక్కడ ఏం జరిగింది నువ్వు అతను ఎందుకు కొట్టావు అతను నిన్ను ఎందుకు కొట్టాడు ఆ వార్త పేపర్లో ఎందుకు వచ్చింది ఆ వార్త టీవీలో ఎందుకు వచ్చింది అనేది ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది నీ ఎక్స్ప్లెనేషన్ అవసరం అతను జరిగింది కాదు ఒక అవును ఐదు నువ్వు ఒక్కడో అతను ఒక్కడో జరిగింది కాదు అతను నువ్వు కొట్టావు నిన్న నిన్ను అతను కొట్టాడు సెటిల్ అయిపోయింది మళ్ళీ నీ వెనకాల వాళ్ళు ఎందుకు కొట్టారు అతన్ని అయిపోయింది కదా నువ్వు కొట్టావు అతనే గాంధీ మహాత్ముడు కాదు నువ్వు కొట్టమని భలే కొట్టారు సార్ ఇదిగోండి సార్ ఈ చెప్ప కూడా కొట్టండి అంటానికి అతను సాధారణ పౌరుడు ఒళ్ళు మండింది నిన్ను కొట్టాడు అయిపోయింది నువ్వు వెళ్ళి నీ ఓటేసుకోవ్ నీ పర్యవేక్షణ చేసుకో మరి నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎందుకు కొట్టారు అంతవరకు బానే కరెక్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని లేకుండా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటానికి వీడికి సిగ్గుందా అని అడిగి తప్పులేదు ఒక బీసీ నీ పక్క నియోజకవర్గం బి ఒక బీసీ యువకుడు అమర్నాథ్ గౌడు అనే బీసీ యువకుడిని చంపేసినటువంటి పార్టీలో ఉండటానికి ఈడికి సిగ్గుందా అని అడిగి ఉండొచ్చు తప్పులేదు ఒక ఎస్సీ నీ పక్క నియోజకవర్గం పొన్నూరులో బర్ణబాస్ అనే అతన్ని రేషన్ మాఫియాతో చంపించాడు అట్లాంటి పార్టీలో ఉన్నటువంటి ఈడికి సిగ్గుందా అని అడిగి ఉండొచ్చు తప్పులేదు అలా రకరకాల సందర్భాల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులకు సిగ్గుందా అని అతనేంటి నియోజకవర్గమే కాదు రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు వీడికి సిగ్గుందా అని అతను ఒక్కడే అడగట్లా అందరు ఇదే అడుగుతా ఉన్నారు అంతవరకు కరెక్టే ఇంకా అసలు ఈ వీడియో అసలు మీరు తొక్కిందే ఆ వర్గాలను కదా శివకుమార్ ఎస్సీ బీసీ మైనారిటీని తొక్కే కదా మీరు ఇన్ని రోజులు డబ్బులు సంపాదించింది ఒక్క మంచి పని అన్నా చేశారా ఎస్సీ బీసీ మైనార్టీలకి మంచి పని చేయకపోగా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రులు ఇచ్చి సత్కరించి ఈరోజు మళ్ళీ మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ప్రేమ బాస్తా ఉన్నారా మీరు చెప్పాలి ఇక ఎస్సీ మైనారిటీని మైనార్టీని ఉద్ధరించేవాళ్ళు మీరు మేము వినాలి ఎవడన్నా నమ్ముతాడా శివకుమార్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుసు టీవీలో చూసినటువంటి ప్రజలకు తెలుసు అందరికీ తెలుసు నువ్వు అనవసరంగా కమ్మ కులాన్ని మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని ఇందులోకి లాక్కొచ్చావు కాబట్టి నీ వివరణకి సవివరణ మేము ఇవ్వాల్సి వచ్చింది చూసి అసలు మీ గనక ఒక చిన్న వీడియో ఆయన గనక నిజంగా తిట్టి ఉంటే మీరు ఈ పాటికి మీ సాక్షి టీవీలో దాన్ని ఎన్ని రకాలుగా ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇట్లా అన్నాడు అని చెప్పేసి ఎన్ని యాంగిల్స్లో చూయించుతారు శివకుమార్ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా ప్రజల చైతన్యవంతులు శివకుమార్ రెండు వేల పంతొమ్మిదిలో మీ మాట నమ్మారు ఒక్క ఛాన్స్ అని నమ్మారు అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగు వరకు వాతలు పెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల తేదీ నుండే మీకు వాతలు పెట్టడం మొదలు పెట్టారు మీరు అందుకే జనం జనం కాదు నీ వెనకాలన్న గోండాలు జనం ఏం చేయలా జనం కాపాడారు అతన్ని నీ వెనకాలన్న గోండాలు కొట్టారు జనం కొట్లా జనం ఏదైతే ఇప్పుడు నీ టీవీలో నీ వీడియోలో అవన్నీ చూసి యాక్ థూ అంటున్నారు జనం నువ్వేం ఎమ్మెల్యే ఇలా చేస్తావా ఎమ్మెల్యేగా ఉండి అని జనం ఏం కొట్లా అతన్ని జనం ఇంకా అతన్ని కాపాడారు కాదు మంది ఉన్నారు అందుకే వివరణ కోసం ఇస్తున్నాను ఎందుకంటే దయచేసి ప్రజలు ఏబిఎన్ టీవీ ఫైవ్ కావాలని ప్రజలకి సర్కులేట్ చేస్తా ఉంది దయచేసి వాస్తవాలను తెలుసుకోండి ప్రజలు ప్రజలకు తెలుసు వాస్తవాలు ఏంటో ప్రజలు చాలా తిరగలరు నువ్వు చెప్పకుండానే వాస్తవాలు ప్రజలు తెలుసుకున్నారు ఏది నిజమో కూడా ప్రజలకు బాగా తెలుసు అని చెప్పి నీకు కూడా తెలుసు అనేది నా అభిప్రాయం తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇది ఎమ్మెల్యే గారి వివరణకి మా వివరణ ఇందులోకి అసలు ఇందులో బాత్రే లేనటువంటి తెలుగుదేశం పార్టీని కమ్మ సామాజిక వర్గాన్ని ఇతను తీసుకొచ్చాడు కాబట్టి మేము కూడా అదే మాదిరిగా వివరణ ఇవ్వాల్సి వచ్చింది